Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. Sankranti వచ్చేస్తుంది కదండి, కొత్త బట్టలు కొనుక్కుంటాము, తలకి స్నానం చేస్తాము, చాలా చక్కగా తయారవుతాము. సో పండగ అంటే సంతోషం, ఆనందం కదా. మన ఆ ఆ సంతోషం అంతా మన ఫేస్లోనే కనపడుతుంది. సో మనము ఫేస్ గ్లోగా కనపడాలి. మరి బట్టలు వేసుకోవడము, తల దూకోవడమే కాకుండా ఫేస్లో కూడా గ్లో కనపడాలి కదా. సో ఆ గ్లో ఎలా కనపడుతుంది? ఇంట్లో simple మన ఇంట్లో ఉండే అవైలబిలిటీ ఉన్న వస్తువులతోటి facepack వేసుకుంటే చాలా చక్కగా బాగుంటుందండి. చాలా హైడ్రేటింగ్ గాను, చాలా ఫ్రెష్ గాను, చూడగానే చాలా అట్రాక్టివ్ గాను, స్మూత్గా ఉంటుంది. స్కిన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంట్లో simple ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేకుండా ఇంట్లో simple వేసుకునే facepack చూసేద్దాం. మరి అందంగా కనపడాలి, సంక్రాంతికి సంతోషంగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. సో మనకి ముఖ్యంగా మన ఇంట్లో ఏం facepack వేసుకుంటే అందంగా కనపడతాం అనేది చూసేద్దాం పదండి. ఫేస్ ప్యాకే కాదండి, సో Oxidised Jewellery చాలా చాలా బాగుంటాయండి. మనం రెగ్యులర్గా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ వాడుతూ ఉంటాం కదా ఏదైనా ఫంక్షన్ కానీ. సో అలాంటప్పుడు ఎనీ శారీ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ simple ఈజీగా మ్యాచ్ అయ్యేది Oxidised Jewellery అండి. చాలా క్లాస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ ప్యాక్ చూసేద్దాం ఎలా వేసుకోవాలి, ఎలా చేయాలి అనేది. దాంతో పాటుగా నా దగ్గర ఉన్న Oxidised Jewellery చూపిస్తానండి. సో simple శారీ, simple శారీ అయినా సరే ఎన్ని చక్కగా అవుట్ఫిట్ మీద చక్కగా సూపర్ లుక్గా ఉంటాయి. సో నా దగ్గర ఉన్న కొన్ని జ్యువెలరీ అవి చూపిస్తాను, చూసేద్దరు కానీ పదండి. ఒక బౌల్ తీసుకున్నానండి. సో ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే simple ఇలా చేసేసుకోవచ్చండి, పార్లర్కి వెళ్ళక్కర్లేదు. శనగపిండి తీసుకున్నానండి. దాంతోపాటు ఇంట్లో అవైలబుల్గా ఉండేది మనకి బియ్యపిండి, అంటే వరిపిండి కొంచెం తీసుకున్నానండి, వరిపిండి. సో వరిపిండి వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఫేస్కి, ఫేస్ ప్యాక్కి చాలా ఉపయోగపడుతుందండి ఇది. ఈ రెండు కంబైన్డ్గా, దీంతోపాటు కొంచెం పసుపు. సో ఇవన్నీ కలిపేసి ఒకసారి పెట్టుకున్నానండి, కలిపేసేసుకోవాలి. ఈజీగా మనము అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇందులోకి నేను కొంచెం కర్డ్, ఒక స్పూను, హాఫ్ స్పూన్ కర్డ్ వేసానండి. ఇది మిక్స్ చేసేసి దీనికి సరిపడా కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవడమే. ఇంట్లో ఉండే ఐటమ్సేనండి. సో చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, ఇప్పుడు చాలా రకాలుగా కూడా చేసుకుంటున్నారు. సో ఎప్పుడు మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునేది అయితే ఇలా చేసుకోవచ్చండి. మనం ఫేస్కి అప్లై చేసుకుని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈ పేస్ట్ ఈ విధంగా వస్తుంది తయారు చేసుకుంటే. చాలామంది వాడుతూనే ఉండుంటారు. సో ఈ విధంగా చేసేసుకుని నేను మా హ్యాండ్స్కి వేసి చూపిస్తున్నానండి. మీరైతే ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, చూసుకోండి.
సో మనము నెక్ కూడా అప్లై చేసుకుంటే డార్క్గా ఉన్న చోట అంతా కూడా చాలా మార్పు వస్తుంది, చాలా బాగుంటుంది. ఈజీగాను స్మూత్గా ఉంటుంది, కాస్త చాలా చక్కగా బ్రైట్నింగ్గా కూడా కనబడుతుందండి. సో అప్పుడప్పుడు ఈ విధంగా ఫేస్ ప్యాక్స్ కానీ లేదా ఇలాగా అప్లై చేసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనము గిన్నెలు అవి కడగడం కానీ అలా చేస్తున్న హ్యాండ్స్ కూడా పాడైపోతుంటాయి. సో హ్యాండ్స్ కూడా అప్పుడప్పుడు ఇలా అప్లై చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. లేకపోతే అలా డార్క్గా అయిపోతూ ఉంటాయి కదా, సో నీళ్ళల్లో ఉంటే నాన్న ఒక రకంగా అయిపోతుంటాయి. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చు. సో నేనైతే హ్యాండ్స్కి చూపిస్తున్నాను, మీరు అప్లై చేసుకోవచ్చండి. సో ఈ విధంగా అప్లై చేసుకుని ఒక టెన్ మినిట్స్ ఆగితే అది కొంచెము బాగా ఇదవుతుందండి, అంటే కొంచెం డ్రై అవుతుంది. ఆ తర్వాత మీరు వాష్ చేసేసుకోవచ్చండి. మీకు తెలుస్తుంది కాస్త ఫ్రెష్నెస్, చాలా స్మూత్నెస్, వైట్నింగ్ చాలా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా పెట్టుకుంటే ఈజీగా బాగుంటుందండి. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా హ్యాండ్స్లో ఉన్న డిఫరెన్స్. సో ఇలా చేసుకోవచ్చండి. ఇంకా జ్యువెలరీ దగ్గరికి వచ్చేసానండి. So oxidise jewellery any age group వాళ్ళు వేసుకున్నా చాలా అందంగా ఉంటుంది. simple శారీ మీద కూడా మనము తప్పకుండా వేసుకున్నా కూడా, అంటే మనం శారీస్ వాటి మీద అన్నిటి మీదకి మన జ్యువెలరీ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ సెట్ కాదండి, బట్ ఎనీ డ్రెస్ మీద కానీ ఎనీ మనం అవుట్ఫిట్ లెహంగా కానీ అలాంటి వాటి మీద కూడా మ్యాచ్ అయ్యేది Oxidised Jewellery అండి. ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళకు కూడా బాగుంటుంది. సో నా దగ్గర అలా ఉన్నవి కొంచెం చూపిస్తున్నానండి. సో మనము ఫంక్షన్కి కానీ లేదా ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో ఫెస్టివల్స్ టైంలో కూడా చక్కగా మనము ఇలా వేసుకోవచ్చు. నా దగ్గర నాకు నచ్చి నేను తీసుకున్నది చూపిస్తున్నానండి. కొన్ని కొన్ని నచ్చుతాయి కదా మనం షాపింగ్ చేస్తున్నప్పుడు, అలా పర్చేస్ చేసినవి చాలా బాగున్నవి ఇవి. కొన్ని ఆన్లైన్లో కూడా తెప్పించుకున్నవండి ఇవి. సో మా ఇంట్లో మా అమ్మాయి కూడా వేసుకుంటుంది. సో మనం ఎక్కువ హ్యాంగింగ్స్ కాకపోయినా కొన్ని స్టడ్స్ తోటి ఇలా మ్యాచ్ చేసి వేసుకోవచ్చు. సింపుల్గా ప్లెయిన్ శారీస్ వాటి మీద కానీ, లేదా కొంచెము గ్రాండ్ లుక్ కావాల్సినప్పుడు చక్కగా ఇలా కొన్ని కొన్ని సెట్ చేసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా కొన్ని నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నానండి నచ్చినవి. ఎందుకంటే ఎప్పుడు ఫస్ట్లో ఇప్పుడు అందరూ ఎక్కువ ఇవి వాడుతున్నారు యాక్చువల్గా. సో పూర్వం అంతా కూడా ఆక్సిడైజ్ చాలా బాగా వాడతారు, బాగుంటాయి కూడాను, సింపుల్గాను చాలా చక్కగా ఉంటాయి, చాలామందికి ఇష్టమయ్యే ఉంటుంది. సో నేనేంటంటే సరదాగా చూపిద్దాము, కొన్ని కొన్ని వాటి మీదకి చాలా బాగుంటాయి కదా, సింపుల్గాను చాలా గ్రాండ్ లుక్ ఎలిగెంట్గా కనబడతాము అనేసి ఇవి చూపిస్తున్నానండి. సో ఇందులో ఇయర్ రింగ్స్ కూడా కొన్ని కొన్ని ఏమో బాగా వచ్చాయి సెట్ వైజ్, కొన్ని వాటికైతే ఓన్లీ చైన్ ఒకటి తీసుకున్నానండి. ఇవి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇవన్నీ కూడాను. సో ఎప్పుడో ఒకప్పుడు నచ్చితే అలా అప్పుడప్పుడు కొన్నది, మరీ ఎక్కువ కలెక్షన్స్ కాదండి, కొంచెమే.
బట్ ఇవైతే అన్ని టైప్ ఆఫ్ శారీస్ మీద కూడా చాలా చక్కగా సూట్ అవుతాయి. సెట్ చేసుకోవచ్చు మనం చక్కగాను. Simple jewellery class look అంటే ఆక్సిడైజ్. ఈ జ్యువెలరీ అయితే మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా తెలియజేయండి. సరదాగా ఉన్న కలెక్షన్స్ సింపుల్గా ఉండడానికి వేసుకోవడానికి బాగుంటాయని చూపిస్తున్నాను. ఇది ఒకటండి లాంగ్ చైన్. లాంగ్ చైన్ చాలా బాగుంది, అన్ని వాటి మీద కూడా సూట్ అవుతుంది. చాలా మంచి ఎలిగెంట్గా కనబడతారు కూడాను. సో ఇవండి సింపుల్గా నా దగ్గర ఉన్నవి. ఇలాగా ఒకప్పుడేమో స్టడ్స్ పెట్టుకుని ఇలా పేరప్ చేసి వేసుకుంటూ ఉంటాము. సింపుల్గా బాగు చూడగానే బాగుండేలాంటివి, తక్కువ కలెక్షన్స్, బట్ అప్పుడప్పుడు అలా పర్చేస్ చేసి పెట్టినవి. చూసారు కదా, ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళకు కూడా చాలా చక్కగా సూట్ అవుతాయండి. సింపుల్గా ఉండేవి, బాగున్నవి. సో మీలో ఎంతమందికి ఇవి నచ్చాయి, ఏం నచ్చాయి కూడా తప్పకుండా తెలియజేయండి. ఇవండి వాళ్ళ వీడియో. లాస్ట్ వీక్ నేను పెట్టలేకపోయానండి కొన్ని కారణాల వల్ల. సో ఇదండి షార్ట్ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ తప్పకుండా కలుద్దామండి నెక్స్ట్ వీడియో మంచి వీడియోతోటి.